సులతాను రాజు వేడు కామేరా మంత్రి. సులతాను రాజు వేడు కామేరా సులతాను రాజు ఆటికి మనమయ కోటరి కాతల మేటి నట్టకి సులతాను రాజు సులతాను రాజు అంబర అంబర యామర అంబుల కిరీటము మెరేగా సులతాను రాజు మరి జంజన మధ్యన జంజన మధ్యన జగ్గుత బాలుగా నారి మారులే సులతాను రాజు సులతాను రాజు. అవురా మహామంత్రి.
కోలు కోలు కోలే కోలన్న కోలు కోలే కోలు కోలు కోలే కోలు కోలు కోలే బలమేలు కోలన్నా. ఔరా తూర్పు గడ్డోడంట నా మొగునికి సడ్డుగుడంట. వాడొచ్చి పోతా ఉంటే నా సౌతల కాలమంట. ఒరి ఎర్ర ఎర్రనిదంట ఏం పల్లి సిన్నదంట. అది మొగుడినిడిసిందంట మన ఊరికొచ్చిందంట. అరే నాది కన్ను సొట్ట నా మొగుని కన్ను లొట్ట. సద్దాసేన్ల సప్ప నేనెట్లా గడిదర కట్ట.
మాట మాత్రం మాత్రం పిలిచిన వారు ఎవరు ఎండవచ్చును? అలా కనిపిస్తున్న వారే సుల్తాను మహారాజు కాబోలు. ఏమి ఈ తేజస్సు, ఈ రూపము? దండాలయ్యా దండాలు మా రాజుగారికి దండాలు, మా రాజు వారికి సుల్తాను మా రాజుకే. ఆహా, పదివేలు వందలయ్యా రాజోత్తమా.
సుఖమా చల్లగా నిన్ను నూరాల వర్ధలు మహామంత్రి.
మంచిది మహాత్మా.
అవునా మహామంత్రి, నేను సభకారు చేరవచ్చు ఉన్నాను.
అప్ప
కావున నా యొక్క బల్ల పట్నకులు కొత్త నామదేవుడికి ఏమని తెలుసు ఉన్నదా?
కావున నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలగల ఆలకించబడమురా.
సరే.
ఆహా భారత వీర కుమార వివరము తెలుపదురా. చక్కగాను వివరింపదే పేద మంత్రి శేఖరుడా.
కురుడా నేను
శ్రీరంగదాపురి పట్టు మేలేది హైదరల్లి కాను,
శ్రీరంగ తాపురి పట్నమే హైదరల్లి కాను తండ్రి
హైదరల్లి కాను పాతి మాంబ తల్లిదండ్రుల,
తల్లిదండ్రులేరా నాకు
హైదరల్లి కాను కొడుకు ఉన్నారా టిప్పులు సులత. రాజు రాజు సులతాను రాజు అని నేను
మంత్రి.
అవునా మహామంత్రి, విన్నావరా?
అయ్యా మహారాజా, ఓ సందవేళకే తినేస్తే
తిన్నాలే అయ్యన్ని విన్నావంటే తిన్నానంటావు గాడిది నువ్వు.
ఇన్నావనిందా?
విన్నావా?
ఏందిపా
ఆ యొక్క శ్రీరంగదాపురి పట్నం లేదు హైదర్ అలీ ఖాన్ మా తండ్రి.
పట్నమే లేదు హైదర్ అలీ ఖాన్.
అవు, అటువంటి హైదర్ అలీ ఖాన్ భార్య కలదు మా తల్లి ఫాతిమాబి.
ఆ అవును, ఫాతిమాబి.
అటువంటి హైదర్ అలీ ఖాన్ కుమారుడు టిప్పులు సుల్తాన్ పేరు మంది ఉన్నా.
అలాగేనయ్యా.
ఇప్పుడు అతను కాక ఆ యొక్క బ్రిటిష్ నవాబు తన భార్యలు, ఆ యొక్క పంజాబ్ నవాబు తన భార్యలు ఊరు చుట్టూ కోటలు కట్టుకొని, కోటల చుట్టూ బురుజులు పెట్టి, బురుజుల చుట్టూ ఉరికిలు కట్టి,
అది ఉనిగాక దర్బారులో దర్బారులో కోటలు కట్టి బురుజులు పెట్టి బురుజుల చుట్టూ ఒలికలు కట్టి ఒలికల మీద గోరీలు పెట్టి గోరీల మీద కంపలు పెట్టి కంపల మీద రాళ్ళు పెట్టి రాళ్ళు
అవన్నీ ఉరికిల మీద గోళీలు గోళీలు కదా, ఉనికలు, అవు బందూకులు.
ఉనికులు ఇవి బందూకులు. ఓహో,
ఆ యొక్క భారతదేశం పట్టపగలే కొల్లగొట్టుచున్నది ఆ ఇంగ్లీష్ వారు.
ఎవరు? ఓహో,
అప్పుడు వారిపై నా తండ్రి యుద్ధము చేయలేక సోలిపోయి ఉన్నాడు.
చేయలేక అలనాడు మీ తండ్రి గారు సోలిపోయి ఉన్నాడు.
ఏమిటికి
మీ నాయన వాడిపోయినాడు కదా అని
మా తండ్రి ఓడిపోయినాడంటే బాధపడాలమా?
అప్పుడు యుద్ధం చేసినప్పుడు మీ నాయన వాడిపోయినాడు.
బాధపడు. ఓయమ్మా, ఏమో నాయన చచ్చిపోయినాడా?
బాధపడమంటివే?
బాధపడేటంటే మౌన వృత్తం చేయట.
మౌనమురా. సరే సరేలే.
అప్పుడు మా తండ్రికి బదులుగా యుద్ధాలు చేసి కొన్ని రాజ్యాలు గెలిచి పేరు ప్రఖ్యాతి కంచు వీరుడు సుల్తానుడి పేరు మంది ఉన్నా.
యుద్ధము చేసి అప్పటికే యుద్ధాలు చేసినావా? ఓహో, ఏం మీ తండ్రి చనిపోయినప్పటికే
అప్పుడు నేను పదహారు సంవత్సరాల వయసు గల బాలుడును.
పదహారు సంవత్సరాలు. ఓహో, అయితే నా యాతోయిసే
నా యాత వయసు కాదురా,
నాతోయిసే నీకు ఆ పొద్దుటికే. ఓ,
మొలక మైసమ కలిగిన మగవాడను నేను.
అప్పటికే యుద్ధాలు చేసి
కొన్ని రాజ్యాలు గెలిచి పేరు ప్రఖ్యాతిగాంచిన వీరుడు సుల్తాన్ అంటున్నారు.
ఆహా, మీరు గెలిచిన రాజ్యాలు ఎటువంటి ఒప్పా?
అటువంటి రాజ్యముల
సరే,
మైసూరు రాజ్యము గెలిచిన వాటి ఇప్పుడు సుల్తాన్,
నేను
మంగళూరు రాజ్యము గెలిచిన వాటి టిప్పుల సుల్తాన్,
మంగళూరు రాజ్యం
ఔరంగ రాజ్యము గెలిచిన వాటి టిప్పుల,
ఔరంగ రాజ్యం గెలిచిన
చిన్న పట్టణమే గెలిచిన వాటి టిప్పుల, మద్రాసు రాజ్యము గెలిచిన వాటి
నేను అప్ప రాజుగారు, మైసూరు రాజ్యము, మంగళూరు రాజ్యము, ఔరంగ, చెన్నపట్నము, ముంబై, బెంగళూరు
ఆ యొక్క మైసూరు రాజ్యం, మంగళూరు రాజ్యం, ఔరంగ, చెన్నపట్నం, ముంబై, బెంగళూరు ఇటువంటి రాజ్యాలన్నీ గెలిచి పేరు ప్రఖ్యాతి గాంచుకున్నాను.
రాజ్యాలన్నీ గెలిచి, ఓహో, ఈ రాజ్యాలన్నీ నువ్వు గెలిచి పేరు ప్రఖ్యాతి గాయించావా? అలాగేనప్పా.
ఇప్పుడు అతను కాక నా యొక్క ఢిల్లీ వేరే కచ్చేరి పౌరుష పరాక్రమం ఏమో తెలుసుకున్నదా?
కాక ఎటువంటిదప్పా?
ఎలాగ ఢిల్లు పట్టే పల్లె గల్లు మట్టుంది ఢిల్లీ
మంత్రంగా
ఢిల్లీ వేరి కచేరి కలిసి వీరుడు సులతాన్.
నేను
ఢిల్లు పట్టే పల్లె కళ్ళు మంటుంది ఢిల్లీ
కచ్చేరి మాదే.
ఢిల్లు పట్టే పల్లె కళ్ళు మంటుంది ఢిల్లీ
ఢిల్లు మంటాను కళ్ళు మంటుంది ఢిల్లీ కచేరి నాదే.
మన కండల కాస మండల మత్త నాదిర మన పట్టు ముట్టే పొద్దు గుంకె లోపల నాదిర మంత్రి.
అది గాక.
అదును కాక ఢిల్లీ వేరి కచ్చేరి కలిసిన ధీరుడు సుల్తాన్.
అవును
ఢిల్లీ మట్ట బల గల్లు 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 మంటుంది నా యొక్క ఢిల్లీ వేరి కచేరి.
అవునప్పా.
అటువంటి ఢిల్లీ వేరి కచేరికి తగిన ధీరుడు ఉన్నా దీడు సుల్తాన్ పేరు పొంది ఉన్నారు.
ఆహా, అలాగేనయ్యా రాజుగారు.
ఎండనగా సేపు మండలమంతా పట్టు పుట్టి పట్టు గుంకే లోపల ఈ యొక్క సుల్తాన్ వారితో తెలిపారు.
అవును. ఆహా, అలాగేనప్పా.
ఇప్పుడు అతను కాక ఈ యొక్క రాజువారికి ఉన్న ధనధాన్య శ్రీ సంపదలు ఏమని తెలిసి ఉన్నదా?
ఆదేవుని గాక అలాగనే తెలుపుదేవా.
అలాగే ఆలకించు. చక్కటి బంగారు కోటలున్నాయి
నాకు
దానికి రాజ్యమున్నది ఢిల్లీ వేరీలో.
ఢిల్లీ నాకు
ఆమల సుక్కన దాని ఉన్నది ఢిల్లీ వేరీలో. పండడానికి పాలు పుల్లు ఉన్నాయి ఢిల్లీ వేరీలో.
నాకు
మన పూజ బాలు కూర్చీలు ఉన్నాయి ఢిల్లీ వేరీలో.
మంత్రి మహారాజా,
చక్కటి బంగారు కోటలు, చక్కటి బంగారు కోటలు, వేలేటందుకు రాజ్యం, ఎక్కుట బంగారు టగుటలు.
ఎటువైపు చూసినా అవును ఏలేటందుకు రాజ్యము, అక్కకు బంగారు తూటు.
ఎవరికి బంగారు చుట్టు?
ఏమి అక్కకు బంగారు తూటు అంటే?
ఎక్కుట బంగారు టగుటలు.